హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో పాతకాలం నాటి చింతకాయ పచ్చడిని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో మీకు స్టెప్ బై స్టెప్ మేము క్లియర్గా చూపించబోతున్నామండి. పులుపు, కారం, సువాసన ఇవన్నీ కలిసిన ఈ లాంగ్ షెల్ఫ్ లైఫ్ ఉండే చింతకాయ పచ్చడి అన్నం, దోశ, ఇడ్లీ దేంట్లోకైనా అద్భుతంగా సరిపోతుంది. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఒక కప్పులోకి దంచి పెట్టుకున్న చింతకాయ తుక్కుని తీసుకున్నామండి. అలాగే ఒక పది నుంచి పన్నెండు ఎండుమిరపకాయలు, అదేవిధంగా ఒకటిన్నర స్పూన్ ఉప్పు, అలాగే ఒక స్పూన్ మెంతులు, అదేవిధంగా ఒక స్పూన్ ఆవాలు, అలాగే తొక్క తీసి పెట్టుకున్న ఒక పన్నెండు నుంచి పదిహేను వెల్లుల్లిపాయలు, అలాగే రెండు ఎండుమిర్చి, ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఐదు నుంచి ఆరు కరివేపాకు రెమ్మలు, అలాగే ఇంగువ. ఇవండి ఇవాళ మన వీడియోకి కావాల్సిన ఐటమ్స్. ఇంకా వీడియో మొదలు పెట్టేద్దాం. ముందుగా ఒక ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అది లైట్గా హీట్ అయిన తర్వాత మెంతులు, ఆవాలు వేసేసుకొని వాటిని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు వేయించుకుందామండి. వాటిలో ఉన్న పచ్చిదనం పోయి లైట్గా కలర్ చేంజ్ అయ్యి కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీనికి అప్రాక్సిమేట్గా టూ మినిట్స్ అయితే చక్కగా సరిపోతుంది. ఇప్పుడు అందులో మనం తీసుకున్న ఎండుమిర్చి కూడా వేసేసుకొని అదే మీడియం ఫ్లేమ్లో మరొక రెండు నుంచి మూడు నిమిషాలు వేయించుకుంటే చాలు. ఈ ఎండుమిర్చి మరీ ఓవర్ ఫ్రై అయిపోకుండా చూసుకోండి, పచ్చడి టేస్ట్ అనేది పాడవుతుంది. మీకు కనిపిస్తున్న ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే కరెక్ట్ ఫ్రైయింగ్ అయినట్టు. వేయించుకున్న ఐటమ్స్ చల్లారేలోపు మీకు చింతకాయ తొక్కు ఎలా చేశానో చెప్తాను. చింతకాయలను శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచేసుకొని అందులో ఉన్న పిక్కని బయటికి తీసేసి ఉప్పు, పసుపు వేసి వాటిని మిక్సీ పట్టి ఇలా ఫ్రిడ్జ్లో మేము స్టోరేజ్ చేసుకున్నామండి. ఇది మీకు చాలా కాలం ఫ్రిడ్జ్లో అయితే స్టోరేజ్ ఉంటుంది. ఇప్పుడు మనం వేయించుకున్న ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వాటిని ఒక మిక్సీ జార్లో వేసేసుకొని చక్కగా ఫైన్ పౌడర్ అయ్యేలాగా అది మిక్సీ పట్టించేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీకు రెండు విషయాలు చెప్తాను, గుర్తుంచుకోండి. మెంతులు డ్రై రోస్ట్ చేసి పొడి చేసి వేస్తే ఆ పచ్చడి సువాసన రెట్టింపు అవుతుంది. అలాగే ఎండుమిరపకాయలు కూడా ఫ్రెష్గా ఉండేలా చూసుకుంటే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న చింతకాయ పేస్ట్ని ఇందులో వేసేసుకుందాం. ఒక విషయం, చింతకాయలు ఎంపిక చేసుకుంటున్నప్పుడు గట్టిగా, పచ్చగా, పులుపు ఎక్కువగా ఉండే చింతకాయలు తీసుకుంటే పచ్చడికి మంచి రుచి అనేది వస్తుంది. ఇందులోనే ఒకటిన్నర స్పూన్ ఉప్పు కూడా వేసేసుకుందామండి. అలాగే ఒక పావు గ్లాస్ నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. నీళ్లు మరీ ఎక్కువ పట్టవు. దీన్ని శుభ్రంగా ఇలా మిక్సీ చేసేసుకుంటే మీకు కనిపిస్తున్న విధంగా ఇలా చక్కగా పచ్చడి తయారవుతుంది. ఇలా ఈ పచ్చడిని ఒక బౌల్లోకి డిష్ అవుట్ చేసేసుకుందాం. ఒక విషయం గుర్తుంచుకోండి, మిక్సీ చేసుకుంటున్నప్పుడు నీళ్లు చాలా తక్కువ వేసుకోవాలి. జస్ట్ మనకి మిక్సీలో బ్లేడ్ తిరగడానికి సరిపడే అన్న నీళ్లు వేసుకుంటే చాలు. ఇప్పుడు ఆ పచ్చడిని పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో ఒక three to four spoons oil వేసుకుందాం. అది లైట్గా హీట్ అయిన తర్వాత తొక్క తీసి పెట్టుకున్న పదిహేను వెల్లుల్లి రెమ్మలు ఇందులో వేసేసుకుందామండి. ఇది మీడియం ఫ్లేమ్లోనే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు ఎంత ఫ్రై అయితే పచ్చడి టేస్ట్ అంత బాగుంటుంది. ఇందులోనే ఆవాలు అలాగే ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. అదేవిధంగా ఒకటిన్నర స్పూన్ ఇంగువ అలాగే ఐదు నుంచి ఆరు కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకొని ఇదంతా అదే మీడియం ఫ్లేమ్లో మరొక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే మన పచ్చడికి కావాల్సిన తాలింపు రెడీ అయిపోయినట్టే. ఎప్పుడైనా సరే నిల్వ పచ్చడికి నూనె ఒక రక్షణ లాంటిది. నూనె ఎక్కువ వేసుకుంటే పచ్చడి చెడిపోకుండా నిల్వ ఎక్కువ కాలం ఉంటుంది. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న పచ్చడిని ఈ తాలింపులో వేసేసుకుందాం. ఇక్కడ మంట పూర్తిగా లో ఫ్లేమ్లో చేసుకోవడం మర్చిపోకండి. దీన్ని ఒక నిమిషం పాటు కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇందులో ఏమైనా చెమ్మ ఉంటే అది పూర్తిగా పోతుంది, పచ్చడి పాడైపోకుండా ఉంటుంది. ఈ పచ్చడి బయట అయితే సిక్స్ మంత్స్, ఫ్రిడ్జ్లో అయితే వన్ ఇయర్ ఉంటుంది. అదండి మన పాతకాలం నాటి చింతకాయ నిల్వ పచ్చడి. ఇది అన్నంలో కలుపుకొని ఒక చెంచా నెయ్యి వేసుకుంటే రుచి అమోఘంగా ఉంటుంది. సో ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మా తెలుగు కుకింగ్ కల్చర్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి అద్భుతమైన రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, నమస్కారం.